Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల తొంభై పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలను తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా మూడు వందల తొంభై నాలుగు పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట యాభై ఏడు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ముప్పై రెండు, ఓబీసీ కేటగిరీలో నూట పదిహేడు, ఎస్సీ కేటగిరీలో అరవై, ఎస్టీ కేటగిరీలో ఇరవై ఎనిమిది. టోటల్గా మూడు వందల తొంభై నాలుగు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందుకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీతో పాటు ఇతర గవర్నమెంట్ సంబంధించిన అన్ని అలవెన్సెస్ ఉంటాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు diploma engineering in fields electronics or electronics telecommunication or electronics communication and electrical electronics or information technology or computer science or computer engineering or computer applications నుండి డిప్లొమా కలిగి ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. లేదా bachelor degree science with electronics or computer science or physics or mathematics from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. లేదా computer application from government recognized university నుండి కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ వచ్చేసి tier one and tier two and tier three ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. టైర్ వన్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఆబ్జెక్ట్ టైప్లో హండ్రెడ్ క్వశ్చన్స్ అడుగుతారు. టూ అవర్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. అందులో జనరల్ మెంటల్ ఎబిలిటీ మరియు combination of subject as per essential qualification సంబంధించిన సమాచారం ఉంటుంది. రాంగ్ ఆన్సర్స్కి one by four one by fourth marks అయితే కట్ చేయడం జరుగుతుంది. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులు టైర్ టూ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. థర్టీ మార్క్స్ కేటాయించారు. తర్వాత టైర్ త్రీ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో ఇంటర్వ్యూ మరియు పర్సనల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్నట్టయితే అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది.
తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు మరియు కరీంనగర్, ఖమ్మము, మహబూబ్నగర్, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టైర్ వన్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు టైర్ టూ ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. టైర్ వన్ ఎగ్జామ్లో హండ్రెడ్ మార్క్స్ గాను అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఐదు మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఓబీసీ వాళ్ళకైతే ముప్పై నాలుగు, ఎస్సీ ఎస్టీలకైతే ముప్పై మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ముప్పై ఐదు మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. దాని ఆధారంగా ప్రతి పోస్టుకు ఐదుగురిని చొప్పున టైర్ టూ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి వచ్చే నెల పద్నాలుగవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందనే వివరాల్ని తర్వాత వెల్లడించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా Junior Intelligence Officer Grade two పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి చేసుకోండి. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.